Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్తే, welcome to iDream inside politics with Kavitha. Sir, మీరు ముందు నుంచి ఫోకస్ పెట్టాల్సిందంతా కేంద్రమైన రాష్ట్ర ప్రభుత్వాలైనా పిల్లల విద్య మీద ఫోకస్ పెట్టాలి, అందరి వైద్యం మీద ఫోకస్ పెట్టాలని ప్రభుత్వాలు ఆ దిశగా ఆలోచనలు చేస్తున్నాయా సార్? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో వెరీ రీసెంట్గా గురుకుల పాఠశాలలు కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్లో ఫుడ్ పాయిజన్ అవుతుంది, హాస్పిటలైజ్ అవుతున్నారు. రీసెంట్గా వాంకిడి నుంచి నిమ్స్కి వచ్చినటువంటి అమ్మాయి ఇరవై రోజుల పాటు పోరాడి హాస్పిటల్లో చనిపోయింది సార్. ఎందుకు ఇంత ఫుడ్ పాయిజన్ అవుతుంది? ఫుడ్ మీద ఫోకస్ పెట్టలేకపోతున్నామా మనం అసలు?
కవిత, మీరు చెప్పినటువంటి ఈ దారుణమైన సంఘటన గురించి నేను పత్రికల్లో చూశాను. అటు విద్య అందటం లేదు, కొన్ని పిల్లలు చదువు వస్తున్నామని పేద కుటుంబాలు ఈ హాస్టళ్లకు లేకపోతే గురుకుల పాఠశాలకు పంపిస్తే కొన్ని సందర్భాల్లో ప్రాణాలు అయిపోతున్నాయి. ఇంతకంటే దారుణం మరొకటి లేదు. ఆ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతారు కదా. కనీసం ఇంట్లో ఉంటే చదువు అబ్బినా అబ్బపోయినా కూడా బతుకుంటారని నమ్మకం ఉండదు కదా.
అవును
ఒక పక్కన చదువు లేదు, మరో పక్కన ఆరోగ్యం లేదు, బతుకు లేదు. కాబట్టి చదువు సంగతి పక్కన పెడదాం ప్రస్తుతానికి. నేను ఎన్నోసార్లు మాట్లాడుతుంటాం కదా, ఏం చేయాలని చెప్పి పక్కన పెడదాం.
అవును సార్.
ఈ హాస్టల్ నిర్వహణ విషయంలో మనం చాలా లోతుగా ఆలోచించాలి. ఎందుకంటే ఇది కొత్తగా వచ్చినటువంటి ఆరోపణలు కాదు. ఒక సంఘటన దారుణమైనది ఇవాళ జరగవచ్చు, రేపు ఇంకోటి జరగచ్చు. కానీ హాస్టళ్లలో పురుగుల భోజనం చేస్తున్న సంగతి, పారిశుధ్యం లేని సంగతి, ఆ పిల్లలు నకలకలాడిపోతున్న సంగతి ఎన్నో సందర్భాల్లో అసెంబ్లీలో చర్చకొచ్చింది, పత్రికల్లో ఫోటోలు వచ్చినాయి. నిన్న మనం కూడా ఇక్కడ ఫోటో చూశాను నేను. ఒక హాస్టల్లోనో గురుకుల పాఠశాలలోనో ఎంత దారుణంగా ఉందో, పురుగులు ఎట్లా ఉన్నాయో, ఫ్లోరింగ్ ఎట్లా ఉందో అంత ఫోటో వేసి చూశారు, టీవీల్లో వస్తున్నది. మరి బాగా వచ్చినప్పుడు బస్సు వీడు వాళ్ళ మీద వాళ్ళ మీద తడుచుకుంటారు, అది అవుతుంది. మనం ఈ ఆహారం వరకు ప్రభుత్వం డబ్బులు ఇచ్చి నిజమైన ధార్మిక సంస్థలను సమాజంలో పది మందికి అన్నదానం చేద్దాము, పేదల బిడ్డలను ఆదుకుందాము, చేతనైన జేబులోంచి పెట్టుకుందాము అని వచ్చేవాళ్ళు ఇప్పటికే ఉన్నారు. వాళ్ళు ఏమవుతుందంటే దీని నుంచి డబ్బులు తిందామని కాకుండా వాళ్ళకైతే నమ్మకం ఉంటుంది, వాడు దేవుడి మీద భక్తి ఉండొచ్చు, లేకపోతే పుణ్యకార్యమైన భావన ఉండొచ్చు, పది మందికి సాయం చేద్దామన్న వదాన్యత ఉండొచ్చు, ఏ కారణం ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు సమాజంలో ఉన్నారు. వాళ్ళకి అప్పు చెప్పామనుకోండి, కనీసం ఈ ఆహారం వరకు పౌష్టికాహారం రుచికరమైనది, మరి పరిశుభ్రమైనది అది ఏర్పాటు జరిగితే విద్య మీద మీరు పడవచ్చు.
అవును,
ఇప్పుడు ఉదాహరణకి ఈ మన ఫౌండేషన్ పెట్టారు రెడ్డి ల్యాబ్స్ వారు, మిగతా సంస్థలు కలిపి నాంది ఫౌండేషన్, అలాగే ఇస్కాన్ చేస్తున్నారు అక్షయ పాత్ర, మరికొన్ని సంస్థలు ఉన్నాయి.
ఇస్కాన్ కూడా చేస్తుంది అక్షయ పాత్ర.
వాళ్ళు ఎవరు డబ్బు కోసం చేయట్లా, ఈవేళ మీరు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో సగటున జరిగే పరిస్థితి ఒకసారి చూడండి. తెలంగాణలో నేను విన్నంత వరకు నాలుగు వందల తొంభై ఎన్నో బీసీ హాస్టల్స్ ఉన్నాయి, ఒక యాభై అరవై వేల మంది పిల్లలు ఉన్నారు. ఎస్టీ హాస్టల్స్ ఒక నూట తొంభై ఎన్నో ఉన్నాయి, ఒక ఇరవై ఆరు వేల మంది పిల్లలు ఉన్నారు. ఎస్సీ హాస్టల్ సంఖ్య నాకు సరిగ్గా తెలియదు, బహుశా ఐదు ఆరు వందలు ఉంటే అక్కడ అరవై డెబ్బై వేల మంది ఉంటారు స్థూలంగా. ఇది ఒక సగటు హాస్టల్ మీరు చూసినట్టయితే వంద మంది పిల్లలు కూడా చాలా చోట్ల లేరు. మీరు నాలుగు వందల తొంభై హాస్టల్లో అరవై వేల మంది పిల్లలు ఉన్నారంటే సగటున ఎంతమంది ఉంటున్నారు? వంద మంది, నూట ఇరవై మంది. నూట ఇరవై మందికి ప్రభుత్వం ఇచ్చే డబ్బు సుమారుగా నెలకి పన్నెండు వందలు పద్నాలుగు వందలు ఆ బిడ్డ వయసుని బట్టి. నూట ఇరవై నూట ఇరవై మందికి పన్నెండు వందల రూపాయలు వేసుకోండి ఆ నెలకి. ఎంతైంది? నూట ఇరవై ఇంటూ పన్నెండు వందలు లక్ష యాభై వేల రూపాయలు. అంటే మీరు అంత న్యాయంగా నిజాయితీగా పిల్లలందరూ అక్కడుండి దొంగ లెక్కలు వేయకుండా ఉండి అన్నీ ఏమీ తప్పు లేదనుకున్నా కూడా మీరు పెట్టే ఖర్చు లక్ష యాభై వేల రూపాయలు
అవన్నీ కూడా పిల్లలకే చెందేటైతే
అనుకుంటే, సిబ్బంది అక్కడ సగటున ఒక్కో హాస్టల్కి కనీసం ముగ్గురు ఉంటారు. వార్డెను, డెప్యూటీ వార్డెను, కుక్కు, లేకపోతే
కేర్ టేకర్స్,
వాళ్ళకి మీరు ఎక్కడైనా మీరు సర్వే చేయండి, సగటున ఆ ముగ్గురు నలుగురు సిబ్బంది జీతభత్యాలు నెలకి కనీసం రెండు లక్షలు రెండున్నర లక్షలు ఉంటాయి కనీసం, బహుశా మూడు లక్షలు కూడా వెళ్ళచ్చు. అంటే లక్షన్నర రూపాయలు ఖర్చు పెట్టడం కోసం మూడు లక్షలు జీతాలు ఇస్తున్నారు. అయినా కూడా ఏది ఎక్కడ అవినీతి లేదనుకుంటే ఇదేమన్నా తెలియగల పనా? మనం ఇచ్చే డబ్బు పిల్లల తిండికి వెళ్ళాలి కానీ జీతభత్యాల కోసం వెళితే ఎట్లాగా? అంటే చదువు రాకపోయా, డబ్బు వృధా అయిపోయాయి, పిల్లలకి పౌష్టికాహారం అందకపోయాయి, చివరికి పారిశుధ్యం లేకో మరొకటో ప్రాణాలు పోతుంటాయి. కాబట్టి ఒకసారి రాజకీయ వ్యవస్థ పార్టీలు పక్షపాతాలు పక్కన పెట్టి భోజనం ఏర్పాటు నిజమైన నిజాయితీ అయిన స్వచ్ఛంద సంస్థ గుర్తించిన మళ్ళీ మీ మామ మీ బామ్మరిద్దో లేకపోతే మీ కోడలదో మీ కొడుకుతో సంస్థలద్దు, పేరెన్నికగన్న స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. ఇందాక మీరు చెప్పారు, ఇస్కాన్ కావచ్చు, అక్షయ పాత్ర కావచ్చు, నాంది ఫౌండేషన్ కావచ్చు, మరొకటి కావచ్చు. ఈ కార్పొరేషన్ వారిని అడిగితే సంతోషంగా పెట్టేస్తారు CSR ద్వారా.
C S R activity,
ఆ ప్రభుత్వం మీ చేతనాన్ని మీరు ఏమండి, మిగతా వాళ్ళు చూసుకుంటారు. ఇక చదువు మీద పడండి మీరు. విద్యా ప్రమాణాలకు ఏం చేయాలో చాలాసార్లు మాట్లాడుతున్నాను. ఇవాళంతా కూడా నూటికి తొంభై మందికి పొట్టగోస్తే అక్షరముక్కలను చదువు వస్తున్నాను, కాగితమే సర్టిఫికెట్లు తప్ప. దాని మీద దృష్టి పెట్టండి, విద్యా ప్రమాణాలు పెంచండి. నిరుపేదల పిల్లలకి దేవుడు తెలివితేటల్ని సంపన్నుల పిల్లలతో సమానంగా ఇచ్చాడు. తెలివి బయటపడాలంటే మంచి విద్య అందాలి, అది అందించట్లా. ప్రభుత్వం ఖర్చు కనిపిస్తోంది తప్ప వేల కోట్ల రూపాయలు చదువు లేదు, ఆహారము లేదు, ఆరోగ్యము లేదు. ఏం చేస్తున్నాం మనం? కాబట్టి నేను కోరేది, సరే ఈ పార్టీ ఆ పార్టీని తిడుతుంది, ఆ పార్టీ ఈ పార్టీని తిడుతుంది, కానీ మౌలికమైన అంశం నేను చెప్పిన మాటలు కాసి ఆకలింపు చేసుకోండి. దీనిలో ఎక్కడ దురుద్దేశంతో మాట్లాడట్లేదు, ఎవరి మీద కోపంతో మాట్లాడట్లా, దీనిలో పార్టీలు దురుద్దేశం ఉందని అనుకోవట్లా, కానీ ఎవరు దృష్టి పెట్టట్లా.
ఈ పిల్లల బతుకులు బాగు చేయడం కోసం ఈ పరిస్థితులు అర్థం చేసుకుని ఏం చేద్దామని దృష్టి పెట్టట్లేదు. కనీసం ఈ దారుణమైన సంఘటనల నుంచి పాఠాలు నేర్చుకుని ఈ ఆహారం ఇచ్చేది పౌష్టికాహారము, పరిశుద్ధమైన పరిశుభ్రమైన ఆహారము, మరి రుచికరమైన ఆహారము అందే ఏర్పాటుని మీరు మిగతా సంస్థల ద్వారా చేసి విద్య మీద దృష్టి పెట్టండి, పిల్లల మేధస్సు వికసించడం మీద దృష్టి పెట్టండి, నిజమైన సంక్షేమం అప్పుడు వస్తుంది.
సో వాళ్ళకి ఫుడ్ ఫెసిలిటీస్ సప్లై చేసేటువంటి సిబ్బంది దగ్గర నుంచి కూడా ఒక కంప్లైంట్, గుడ్డుకి ఒక గుడ్డుకి ఏడు రూపాయలు అవుతుంటే ఐదు రూపాయలు మాత్రమే ఇస్తున్నారు, మిగతా డబ్బంతా మేము మా జేబుల్లోంచి పెట్టుకుంటున్నాం, ఎంత కాలం పెడతాం, అప్పులు ఎక్కడి నుంచి తెస్తాము అనే మాట.
అందుకనే ఇవన్నీ ఇప్పుడు మూడు లక్షలు ప్రభుత్వం అడిగితే మీరు హాస్టల్కి ఇన్ని లక్షలు ఖర్చు అవుతుందో వాళ్ళు చూపెడతారు. ఆహారం కోసం వెళ్ళేది మూడో వంతే. ఉద్యోగులు ఈ విషయం మాట్లాడరు. మా జీతాలకి రెండు లక్షలు వస్తుంది, లక్ష రూపాయలు పిల్లలకి ఆహారం మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళని మాట్లాడతారు, అవసరం ఏముంది, వాళ్ళ తప్పు కాదు కదా ఇది. కాబట్టి మనకి ఏంటంటే అసలు ఏ లక్ష్యం కోసం మనం కేటాయించామో అది పోయింది. చివరికి ఉద్యోగాల క్రమం, విద్య విద్య విద్యార్థులకు విద్య అందే కార్యక్రమంగా లేదు. పదకొండు వేల మంది టీచర్లను పెట్టాం, వాళ్ళ జీతాలు ఇస్తున్నాం. విద్య ఏమైందయ్యా మాట్లాడం. హాస్టళ్ళు ఏమయ్యా పిల్లలకి మంచి పౌష్టికాహారము, మంచి వసతి, మరి ఆరోగ్యము, పరిశుభ్రత ఉన్నాయా? అది కాదు. ఇంతమంది జీతాలు ఇచ్చాం, ఉద్యోగులను పెట్టాం. అంటే మన ప్రభుత్వాలు ఉద్యోగుల కోసం నడుస్తున్నాయి, ఉద్యోగుల జీతభత్యాల కోసం నడుస్తున్నాయి, ఈ ప్రజల సేవల కోసం కాదు. కనీసం ఎక్కడ వీలుంటే అక్కడ ప్రజల సేవల్ని ప్రధానంగా తీసుకొచ్చి, మీకు చేత కాకపోతే, మీరు సమర్థంగా నడపలేకపోతే, నడపలేకపోతున్నారు అనిపిస్తుంది కళ్ళెదురుగా, ఆ నడిపే వాళ్ళ చేతిగా మీ చేతన డబ్బులు ఇచ్చి మిగతాది మీరు చూడండి అంటే సమాజంలో కొన్ని వేల మంది ముందుకొచ్చి ఆ పిల్లల్ని కాపాడతారు.
సో ఇప్పుడు మనం ఫుడ్ గురించి మాట్లాడుకున్నట్టే వాళ్ళకి కావాల్సినటువంటి మెరుగైన వసతులు, వాష్రూమ్ ఫెసిలిటీ కావచ్చు, ఆడపిల్లల కోసం హైజీన్ కిట్ కావచ్చు, వీళ్ళ వీటి కోసం కూడా ఎదురు చూసే పరిస్థితులు.
అందుకే ఇవన్నీ కలిపి నేను చెప్పేది అసలు హాస్టల్ నిర్వహణే మీరు వాళ్ళకి ఇచ్చే. ఇవాళ ఎవరైనా చేస్తుంటే అసలు చేయట్లా. ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఎవరన్నా సొంతంగా మొదలెట్టారనుకోండి, ఏమైనా చేద్దామని, మీకు ప్రభుత్వం చేసాయం అందదు. పొరపాటు నన్ను పది రూపాయలు ఇవ్వాలంటే మీకు మళ్ళీ కమిషన్లు అడుగుతారు. బిల్లుకి ఇదిగో మొన్న మధ్య నాకు ఎవరు చెప్తున్నారు, ఒక కాంట్రాక్ట్ చేసిన బిల్లుకి తొంభై ఒక్క వేల రూపాయల బిల్లుకి నలభై వేలు లంచం అడిగాట. నాలుగు వేలు విన్నాను నేను. ఐదు పర్సెంట్ పది పర్సెంట్ అలవాటు పడిపోయాం మనం. నలభై యాభై పర్సెంట్ అడిగాట, ఎందుకంటే ఖజానా ఖాళీగా ఉంది కదా, కాబట్టి ఇది క్లియర్ కావాలని చెప్పంటే కొంతమందికి అవుతుంది కాబట్టి డబ్బులు ఇస్తావు చేస్తావని చెప్పారు.
అప్గ్రేడ్ అవుతున్నారు.
ఈ స్థాయికి వచ్చాక ఇంకా ఇవన్నీ మాట్లాడడం ఎందుకు? కమ్మడి భోజనం అని ఒకటి ఉంది సంస్కృతంలో.
అవును.
అపరిశుద్ధమైన గొంగళిలో భోజనం చేస్తూ అన్నంలో వెంట్రుకలను వాపోతే ఉపయోగం ఉందామన్నా మనం మనం మోసం చేసుకోవడం తప్ప. అంతా వెంట్రుకలు ఎక్కడ ఉంది, అంతా అశుద్ధమే, అంతా చెత్తే, చదారమే. కాబట్టి నిజాయితీగా మనం ఎలాగా మనం అనుకున్న ఫలితాలు తక్కువ ఖర్చుతో డబ్బు సద్వినియోగమయ్యేట్టుగా, పేదలకు ఫలితం ఉండేట్టుగా చేయాలన్న ఆలోచన లేకుండా ఇది రాజకీయంగా రచ్చ చేయడం కోసం ఉపయోగించుకుంటే మీకు రాజకీయ లాభాలు ఉంటాయి తప్ప పిల్లల బతుకులు బాగుపడవు.
అక్కడ పోతున్నవి ప్రాణాలు, పిల్లల ప్రాణాలు పోతున్నాయి.
ఎందుకంటే ఇప్పుడు కన్న తల్లిదండ్రులు పిల్లల్ని ఇంట్లో వదిలి హాస్టల్లో పెట్టాలంటే పాపం ఇక ఈ పిల్లల బతుకులు బాగుపడాలా, మనం కర్మ కొద్దీ ఇట్లా పుట్టాము, వాళ్ళు బాగుపడాలని చెప్పి ఇది మార్గము, అక్కడ మంచి భోజనమే కాదు విద్య అందుతుందని పంపించారు.
అవును సార్.
అటు విద్య అందక ఇటు ప్రాణము పోతే, లేదా ఆరోగ్యము చెడిపోతే, పౌష్టికాహారం లేక బిడ్డలు కృషించిపోతే ఇంతకంటే దారుణం ఇంకా ఉందా? సంక్ష పేరేమో సంక్షేమం, మేము పేదల కోసమే ఉన్నాము, మేము సంక్షేమం కోసమే ఉన్నాము, దానికోసం ప్రాణాలను ఇస్తాం, ఆంజనేయుడిలాగా చూడండి, మా గుండె విప్పితే మీ పేరే కనిపిస్తుంది చెప్తుంటారు మాకు. బహుశా పేరు కనిపించవచ్చు కూడా, నేను కాదని కూడా అంటలా, కానీ నాకు కావాల్సింది మీ మాటలు కాదు, ఫలితం ఏంటి?
హ్మ్.
నిజాయితీగా ఆలోచిద్దాం మనం, నిజాయితీగా బేరోజు పెడతాం. ఈ పిల్లల బతుకులు బాగుపడుతున్నాయండి, లక్ష కేసులు ఒక కేసు పొరపాటు జరిగింది అన్నాను నేను ఒప్పుకుంటాను, నేను వెంటనే విరమించుకుంటాను. నిజాయితీగా గుండె మీద చేసి చెప్పండి, ఈ హాస్టల్కి పంపించే వాళ్ళ పిల్లలందరి బతుకులు బాగుపడుతున్నాయి, వాళ్ళ భవిష్యత్తు భరోసా ఉంటుంది, వాళ్ళకి మంచి విద్య అబ్బుతోంది, నైపుణ్యం పెరుగుతోంది, మంచి ఆహారం అందుతోంది, వాళ్ళు పౌష్టికంగా ఎదుగుతున్నారు అని మీరు చెప్పండి. నేను ఛాలెంజ్ చేస్తున్నాను. అప్పుడు మొత్తం విమర్శను నోరుమూయించేయచ్చు మనం. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే ఈ పార్టీ ఆ పార్టీ సంబంధం లేదు. ఇది పనిచేయట్లా. మనం మనం మోసం చేసుకుంటున్నాం, ప్రజల్ని మోసం చేస్తున్నాం, ప్రజాధనం వృధా చేస్తున్నాం.
హ్మ్.
ఒక్కసారి కాస్త లోతుగా ఆలోచించి కొత్త పద్ధతులు ప్రవేశపెట్టండి.